అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. పసుపు ఎగుమతులు, తెలంగాణలో పసుపు ఎగుమతులు వచ్చే 5 ఏళ్ల లోపల బిలియన్ డాలర్లకు చేరుతుంది అని చెప్తున్నారు pasupu board అధ్యక్షులు. కొన్ని కోట్ల రూపాయల ఎగుమతి జరుగుతుందని చెప్తున్నారు. దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, అది డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే pasupuboard ఏర్పాటు చేయాలని చెప్పేసి నిజామాబాద్లో ఉద్యమాలే జరిగినాయి, స్ట్రైకులు జరిగినాయి. సో దాని గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దాం. ఇక్కడ 5 ఏళ్లలో పసుపు ఎగుమతులు బిలియన్ డాలర్లకు, కొన్ని కోట్ల రూపాయలకి ఎగుమతి జరుగుతుందని చెప్తున్నారు. 2025లో క్వింటాల్కి 18,000 నుంచి 19,000 రూపాయలు ఉండే, వచ్చే 3 ఏళ్లలో 25,000 నుంచి 26,000 చేస్తాము అని చెప్పేసి ఇక్కడ pasupuboard కార్యదర్శి భవానీశ్రీ గారు చెప్తున్నారనమాట. క్వింటాకు గరిష్టంగా 26,000 ధరనే లక్ష్యమని చెప్తున్నారనమాట. ఆధునిక వంగడాలు, నాణ్యత ప్రమాణాల పెంపుదల చేస్తామని చెప్తున్నారు. కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఇక్కడ. నిజామాబాద్లో pasupuboard పూర్తి స్థాయిలో ఏర్పాటైంది అన్నది క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఏం చెప్తున్నారంటే ఏర్పాటు అయ్యింది అని చెప్తున్నారు. దానికి నిధులు కూడా వచ్చాయి, కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నామని చెప్పారు. కేంద్ర వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో దేశంలోని తొలి pasupuboard గత జూన్ 29 ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వ భవనాన్ని అద్దెకు తీసుకొని కార్యకలాపాలు చేస్తున్నారు. సొంత భవన సముదాయం కోసం నిజామాబాద్లో స్థల సేకరణ జరుగుతుంది. భవన నిర్మాణానికి 5 కోట్లు ఇప్పటికే మంజూరయ్యాయి. దీంతోపాటు 30 ఎకరాల్లో అత్యాధునిక పసుపు పరిశోధన కేంద్రాన్ని నిజామాబాద్ జిల్లాలోనే ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. తెలంగాణ, ఏపీ సహా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తున్నాం. లక్ష్యాల సాధనకు ఎగుమతిదారులు, ఉత్పత్తిదారులు, పారిశ్రామికవేత్తలు, రైతులతో సమావేశాలు నిర్వహిస్తున్నాం. బ్రాండింగ్, మార్కెటింగ్ కోసం అంతర్జాతీయ సదస్సులను రైతులను తీసుకొని వెళ్తున్నారని చెప్తున్నాడు అనమాట. ఇది ఒక గొప్ప రెవల్యూషన్ పసుపు రైతులందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ దేశీయ పసుపు రంగం స్థితిగతులు ఎలా ఉన్నాయి అన్నాడు. ప్రపంచం వైజ్గా 70% మన దేశం నుండే పసుపు ఎగుమతి జరుగుతుంది. ప్రస్తుతం దేశంలో 24 రాష్ట్రాల్లో 8 లక్షల ఎకరాల్లో పసుపు సాగుతుంది. ఏటా 11 లక్షల టన్నులతో మొత్తం ప్రపంచ పసుపు ఉత్పత్తిలో 70% వాటా మనదే ఉందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్. ప్రపంచ వాణిజ్యంలో 62% వాటాని కలిగి ఉన్నాం మనం. వాతావరణ పరిస్థితులు, పెట్టుబడి పెరుగుదల, ధర, మార్కెటింగ్, యాంత్రీకరణ, నాణ్యత లోపాలు వంటి సమస్యలను ఈ రంగం ఎదుర్కొంటుంది. ఈ లోపాలను సరిదిద్దుతామని చెప్తున్నారనమాట వీళ్ళు. ధరలు తగ్గినప్పుడు రైతులను బోర్డు ఆదుకుంటుందా అన్నది క్వశ్చన్, ఇంకొక క్వశ్చన్. అయితే మద్దతు ధర నిర్ణయం బోర్డు పరిధిలో ఉండదు. ఈ మద్దతు ధర నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాలు, మార్కెట్ యార్డులే చూసుకుంటాయి అని చెప్తున్నారనమాట. రైతులు, ఎగుమతిదారులు, కొనుగోలుదారుల మధ్యన ప్రత్యక్ష సంబంధాలు. ఎవరి దగ్గర అయితే పసుపు ఉందో కొనుక్కునే వాళ్ళు డైరెక్ట్ కనెక్షన్ ఉంటే మధ్యన ఆ కమిషన్ పైసలన్నీ మిగులుతాయి అనమాట, రైతులకు మేలు జరుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడ.
రెండోది, పసుపు ఎగుమతులు పెంచడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని ఇంకొక క్వశ్చన్. ప్రపంచ అవసరాల్లో 70% భారతదేశం తీరుస్తున్నప్పటికీ వియత్నాం, మయన్మార్, ఆఫ్రికా దేశాల నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. పసుపులో కర్కుమిన్ శాతాన్ని పెంచి తేమను 10% కంటే తక్కువ ఉంచాలని అడుగుతున్నారనమాట. తేమ తక్కువ ఉంటే దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో అలా ట్రై చేస్తాము అని చెప్తున్నారు దానికి సంబంధించింది. నెక్స్ట్ ఇక్కడ యాంత్రీకరణ, ఆధునికత, సాంకేతికతపై ఎలాంటి మద్దతు ఇస్తున్నారనే క్వశ్చన్ ఒకటి. పసుపు రైతు ఉత్పత్తి సంఘాలను గుర్తించి వాటికి రూపాయి 23 లక్షల వరకు రాయితీతో పసుపు ఉడకబెట్టే యంత్రాలు, పాలిషర్స్, గ్రైండర్ లాంటి యంత్రాలను అందిస్తున్నాం. ఇప్పటికే 270 పైగా యంత్రాలను పంపిణీ చేశాం. ఉత్పత్తుల తయారీ, శుద్ధి, నాణ్యత పెంపుదల, ఆధునిక పరికరాలు అందుబాటులోకి తెచ్చేందుకు అంకుర సంస్థల ద్వారా కృషి చేస్తున్నామని చెప్పారనమాట వీళ్ళు. పసుపులో కీలకమైన కర్కుమిన్ శాతం పెంపుదలకు పరిశోధనలు కూడా ప్రోత్సహిస్తున్నారా అంటే పసుపులో కర్కుమిన్ స్థాయి ఆధారంగానే ఎగుమతులు జరుగుతాయి. యాక్చువల్గా ఫార్మస్యూటికల్స్, న్యూట్రాస్యూటికల్స్ పరిశ్రమలు దీన్ని పరిగణనలోకి తీసుకుంటున్నాయి. కర్కుమిన్ స్థాయిని పెంచడానికి శాస్త్రీయ పరిశోధనలకు మద్దతు ఇస్తున్నాం. ఐఐటీల సహాయం కూడా కోరుకున్నాం. లకడాంగ్, మేఘాలయ, కందమహల్, ఒడిషా, వైగాన్, మహారాష్ట్ర వంటి అధిక కర్కుమిన్ రకాలతో పాటు నిజామాబాద్ పసుపునకు భౌగోళిక గుర్తింపు ట్యాగ్ పొందడానికి కృషి చేస్తున్నామని చెప్తున్నారు. పసుపు అనుబంధ ఉత్పత్తులను ప్రోత్సహిస్తున్నారనేది ఇంకొక క్వశ్చన్. ప్రస్తుతం దేశంలో 30 పసుపు రకాలు ఉన్నాయి, 200 పైగా అనుబంధ ఉత్పత్తులు ఉన్నాయి. మరిన్ని కొత్త ఉత్పత్తుల తయారీని ప్రోత్సహిస్తున్నాం. అమెరికా తదితర దేశాలు ఈ పంట లేకున్నా అనుబంధ ఉత్పత్తులు లబ్ధి పొందుతున్నాయి అంటవి. ఓ సంస్థ నిజామాబాద్లో భారీ శుద్ధి పరిశ్రమను స్థాపించడానికి ముందుకొచ్చిందని చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పసుపు పంట వృద్ధికి అవకాశాలు ఉన్నాయంటే ఏపీ, తెలంగాణలో పసుపు పంటకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో 1.22 లక్షల ఎకరాల్లో సాగు అవుతుంది. రైతులు ఈ పంటను మరింతగా విస్తరించేలా బోర్డు పరంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సహకారం అందిస్తున్నాం అంటున్నారు. పసుపు రైతులకు ఇది వెరీ గుడ్ న్యూస్ అండి. ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియోకి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లెస్ దెన్ 5 minutes, 5 minutes లోపలనే ఏ వీడియో అయినా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ.